నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Toyota Fortuner 4x2 sir, manual transmission ఉంది. 2013 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. 2,48,700 మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటున్నాడు. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా కస్టమర్ తోటి మీకు కాన్ఫరెన్స్ మాట్లాడిస్తా. బండి మొత్తం, బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఫ్రంట్ బంపర్లు అయితే, వెనకాల బంపర్, ఫ్రంట్ బంపర్ అయితే పెయింట్ అయ్యి ఉంది సార్. ఇన్సూరెన్స్ కూడా మైనస్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. 2,48,683 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ అడ్జస్ట్మెంట్ బటన్ సీట్స్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇది ఓన్లీ అదర్ స్టేట్ నుంచి వచ్చిన వెహికల్ కాదు సార్, ఓన్లీ తెలంగాణ వెహికలే, తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు దాదాపు నాలుగు నాలుగు కూడా 80 టు 90% వరకు ఉన్నాయి సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. టయోటా ఫార్చునర్ 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ వెహికలే సార్ ఇది. 3.0 D 4D. Dicky కూడా ఒరిజినల్ ఉంది. Reverse camera. Stepney అయితే 20% వరకు ఉంది. ఇక లేనట్టే అనుకోరు స్టెప్నీ కూడా. డీజిల్ బండి సార్. దాదాపు లీటర్కి అయితే 8 నుంచి 10 వరకు ఇస్తుంది కావచ్చు మైలేజ్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. టోటల్ 2013 గ్లాసులే ఉన్నాయి సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం 2024లో చేంజ్ అయినట్టుంది. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉంటాయి, టచ్అప్ అయితే అయింది బండి. మేజర్గా అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, టోటల్ జెన్యున్ ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. మీకు కావాలంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఇస్తా అన్నాడు కస్టమర్ అయితే. ఉందా లేదా అనేది ఇక మనం చెక్ చేయించుకున్నాడే, లేదంటే మీరు వాళ్ళ మెకానిక్ తెచ్చుకొనైనా బండి చూసుకోరు. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది.
2023 అమరన్ బ్యాటరీ ఉంది. 3.0 డీజిల్ ఇంజన్ సార్ ఇది. 2013 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. 2,48,700 మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 12 లక్షల రూపాయలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. మీరు లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది. 5 నుంచి 7 లక్షల వరకు లోన్ వస్తుంది సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, లేదా నా నెంబర్కి కాల్ చేయండి. 988 ఉంటుంది అందులో. టోటల్ అయితే జెన్యునే ఉంది. ఈ మధ్యకాలంలో ఫార్చునర్ అంటే 2013 నుంచి కానీ 15 చాలామంది అడిగారు. అప్పుడు మా దగ్గర వెహికల్ అయితే లేకుండే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి అయితే 12 లక్షల రూపాయలు చెప్తున్నారు.